తాత తండ్రి నుంచి వచ్చిన నటనను వారసత్వంగా చేసుకొని పాన్ వరల్డ్ స్థాయికి ఎదిగిన నటుడు జూనియర్ ఎన్టీఆర్. పాన్ ఇండియా దాటేసి పాన్ వరల్డ్లోకి దూకేసిన జూనియర్ ఎన్టీఆర్ నిన్నటితో నలభై రెండవ సంవత్సరంలోకి అడుగుపెట్టాడు. ప్రతి ఏటా మే ఇరవైవ తేదీన అతడి అభిమానులు భారీ స్థాయిలో జన్మదిన వేడుకలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఏడాది కూడా అదే స్థాయిలో నిర్వహించగా ఒక విషయంలో మాత్రం తీవ్ర అవమానం, ఆందోళన కలిగించే పరిణామాలు చోటు చేసుకున్నాయి. పుట్టినరోజు నాడే జూనియర్ ఎన్టీఆర్కు భారీ షాక్ తగిలింది. తెలుగు రాష్ట్రాల్లో నందమూరి వంశానికి ఎంతో ఘన చరిత్ర ఉంది. అయితే ఆ నందమూరి వంశంలో విభేదాలు కొనసాగుతున్నాయని స్పష్టంగా తెలుస్తోంది. తాజాగా జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు కూడా అవే పరిణామాలు కనిపించాయి. ఎన్టీఆర్ జన్మదినాన్ని నందమూరి వంశంతో పాటు నారా కుటుంబం కూడా పట్టించుకోలేదు. తన బాబాయిలు బాలకృష్ణతో సహా ఎవరూ శుభాకాంక్షలు తెలపలేదు. కనీసం అత్తలు, బావలు, మరుదులు, చెల్లెళ్ళు ఇలా ఎవరు నందమూరితో పాటు నారా కుటుంబం నుంచి కూడా జూనియర్ ఎన్టీఆర్కు శుభాకాంక్షలు అందలేదు. కానీ నారా కుటుంబం నుంచి కేవలం నారా లోకేష్ మాత్రం ఒక ట్వీట్తో సరిపెట్టుకున్నాడు. లోకేష్ ట్వీట్కు thank you Lokesh అని ఎన్టీఆర్ బదులిచ్చాడు. మామ వరుస అయ్యేటటువంటి ఏపీ సీఎం చంద్రబాబు ఒక పోస్ట్ కూడా చేయలేదు. ఇక తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు ఎన్టీఆర్ను దూరం పెట్టారు. తెలుగు తమ్ముళ్ళు ఎన్టీఆర్ జన్మదినాన్ని చేసుకోవాలని భావించిన పార్టీ నాయకత్వానికి ఆగ్రహం తెప్పిస్తుందనే భయంతో సంబరాలు చేసుకోలేదని తెలుస్తోంది. ఇక సినీ పరిశ్రమ నుంచి కూడా జూనియర్ ఎన్టీఆర్కు పెద్దగా శుభాకాంక్షలు దక్కలేదు. మెగా కుటుంబంలో ఒక్కరి నుంచి కూడా ఎన్టీఆర్కు శుభాకాంక్షలు అందలేదు. మెగాస్టార్ చిరంజీవి, అతడి సోదరుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గౌరవప్రదంగా వ్యవహరించలేదు. అన్నిటికీ మించి రామ్ చరణ్ శుభాకాంక్షలు తెలపకపోవడం ఇప్పుడు పెద్ద చర్చగా మారింది. ట్రిపుల్ ఆర్ సినిమాలో ఇద్దరు కలిసి నటించగా వీరి మధ్య మంచి అనుబంధం ఏర్పడింది. అయితే రాజకీయంగా దురుద్దేశంతోనే ఎన్టీఆర్కు శుభాకాంక్షలు తెలపలేదని సోషల్ మీడియాలో ఒక చర్చ జోరుగా జరుగుతోంది. కానీ అల్లు అర్జున్ మాత్రం శుభాకాంక్షలు తెలపడం విశేషంగా పేర్కొనాల్సిందే. హ్యాపీ బర్త్డే బావా అని బన్నీ అంటే thank you బావా అని ఎన్టీఆర్ బదులిచ్చాడు. దగ్గుపాటి కుటుంబం కూడా ఎన్టీఆర్ పుట్టినరోజును పట్టించుకోలేదు. ఇలా కుటుంబ పరంగా, సినీ పరిశ్రమ పరంగా కూడా ఎన్టీఆర్కు అతి తక్కువ శుభాకాంక్షలు లభించాయి. ఆయన సోదరుడు నందమూరి కళ్యాణ్ రామ్ నాన్న అంటూ శుభాకాంక్షలు తెలపడం ఆకట్టుకుంది.